హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై హింద్. నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్నన్న ఒక మంచి వీడియో తీసి దాన్ని డెస్క్రిప్షన్ డిస్క్రిప్షన్ కాదు డెస్క్రిప్షన్లో పెట్టిండు. ఆ డెస్క్రిప్షన్ వీడియో మీకు చూపిస్తా, ఎంత మంచి వీడియోని డెస్క్రిప్షన్లో పెట్టిండో మీకు చూపిస్తా చూడండి.
సార్ ఒకవేళ మీరు చూడకపోతే డెస్క్రిప్షన్లో మళ్ళీ లింక్ పెడతాను, ఒకసారి వెళ్ళి చూడండి.
సో ఈ డెస్క్రిప్షన్ అనే వీడియో అనే మాటలు నాకు తెలుసు చాలా కొంచెమన్నా కొంచెం బుద్ధి జ్ఞానం ఉన్నోడు అవన్నీ పట్టించుకోడు. నేనెందుకు పట్టించుకుంటున్నా అంటే ఈ ప్రశ్న అన్నది వినోద్ String vinod, vinod అన్న తెలుసుగా, String vinod అన్నది ఒక వర్డ్. ఆ వర్డ్ కూడా మీకు వినిపిస్తా. అన్న నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్న అన్న ఎంత ట్రోల్ చేసిండో దాన్ని అంత ట్రోల్ చేసిండు. అందుకొరకే ఈ డెస్క్రిప్షన్ని డిస్క్రిప్షన్ని సో నేను అందుకొరకే అంత చూపిస్తున్నా ముంగట.
Description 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 description.
లేదంటే అది మనకి ఎందుకు, మనకు అవసరమే లేదు అది. కానీ నా మా నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్న అనేది తెలియాలి కదా. చీకటి ఎవని చీకటి వాని కిందనే ఉంటాయన్న, అది ఎవనికి కనబడది. నీ చీకటి కూడా నీ కిందనే ఉన్నది, అది కనబడతలేదు. నువ్వేదో పోటు కానివి అని కాకుండా మనకు కూడా ప్రతి ఒక్కరికి ఒక చీకటి ఉంటుంది, చూడాలి. ఇప్పుడు మనకు జరిగింది పాలు, ఇంకొని జరిగింది నీళ్ళు అన్న కాకుండా చూడాలి. చూడు, మీకు ఆ వీడియో చూపిస్తా చూడండి.
అరే అది parasympathetic, paraplastic, para hard plastic కాదురా, పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్.
చూసిలా మా రావణాన్ని ఎంత ఆనందపడుతుందో. ఇలాంటి స్మైల్ అనేది రాక్షసులకే ఉంటుంది. సో రావణానికి కానీ, రావణాసురునికి కానీ, రాక్షసులకు కానీ, దయ్యాలకు కానీ ఇలాంటి స్మైలే ఉంటుంది, సేమ్ ఇలాంటి స్మైలే. సో మనం డిస్క్రిప్షన్లో సో ఆ వీడియో పెట్టినా నేను నేను కూడా డిస్క్రిప్షన్, సో మీరు కూడా చూడండి డిస్క్రిప్షన్. సో డిస్క్రిప్షన్ కాదు డెస్క్రిప్షనే చూడండి. ఇది అన్న. అండ్ నువ్వు ఆ వీడియోలో ఏం బీక్కొచ్చినావు అన్న, నలభై ఏడు నిమిషాలు పెద్ద పెట్టినావు, అది కూడా అక్కడక్కడ మ్యూట్ చేసి పెట్టినావు. అంటే ఆ మ్యూట్లో లేదన్నా పర్సనల్ ఏమైనా దాపెట్టుకున్నావా, ఏదో ఉండొచ్చు అలా, కానీ ఇక పోనీ మనకు వచ్చేదేముంది పోయేదేముంది, మంచిగా తీసినావు. ముందు ఆ వీడియో ఒక మీ టీంకు మీ టీంకు చూపెట్టు అన్న, నేను ఇట్లా వీడియో తీసిన అని వాళ్ళు నవ్వుతారా, ఏడతారా, లేదంటే నిన్నే తిడతారా తెలుస్తుంది, అర్థమైంది అన్నా? ఓకేనా? ఈ చిన్న వీడియో అన్న. నా వీడియో కూడా నేను ఇంతకు మామూలు వీడియో చేసింది, అది కూడా వీడియో డెస్క్రిప్షన్లో ఉంది. సో డెస్క్రిప్షన్ కాదు డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి సరేనా. డిస్క్రిప్షన్ అండ్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి, పెడతా, నేను కూడా పెడతా అది. ఓకే, జై హింద్.